Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు మా వరకు వస్తే మీరు అన్ని అనుకున్నవి ఫుల్ఫిల్ అవ్వడం, చెప్పినవి చేద్దాం అనుకున్నవి, హ్యాపీ అండి.
ఆ ప్రయత్నం అయితే ఆ ప్రయత్నం అయితే డెఫినెట్గా ఉందండి, 100% ఉంది. ఆ ప్రయత్నం మాత్రం 100% ఉంది.
అదే సొంత భవనం కట్టి
అదే డెఫినెట్గా ఉందండి. ఇది మేబీ టైం టేక్స్ అంతే, అంతేగాని అదేదో చెప్పి చేయకుండా ఉండడం అనేది క్వశ్చన్ కాదు అక్కడ.
అంతేనా? ఓకే.
అది మాత్రం తన ప్రయత్నం. ఎందుకంటే it is cleanly left to president గారు. ఎవరు? విష్ణుబాబు.
ఓకే.
తను he's taking care of it.
Okay.
మనం కూడా ఆ డిప్యూటీ సీఎం గారితో మాట్లాడారు, ఆయన కూడా ప్రామిస్ చేశారు జరుగుతుందని చెప్పి అనుకుంటున్నాం అనమాట.
ఓకే.
ఖచ్చితంగా ఆయన చెప్పింది 100% చేస్తాడని నమ్మకం మాకందరికి కూడా ఉంది, చేస్తాడు.
Very good, very good.
But అంటే మేమంటుంది ఏంటంటే ఈ అల్టిమేట్ తను కాబట్టి తన డెసిషనే కదా ప్రెసిడెంట్ అనేది.
ప్రెసిడెంట్.
బట్ మేమందరం కూడా ఏంటంటే జరగాలని మంచిదని కోరుకుంటాం.
అదే కదా థింకింగ్.
మెంబర్స్ అందరూ కూడా ఇండస్ట్రీకి మంచి జరగాలని కోరుకుంటాం, మా అసోసియేషన్ బిల్డింగ్ రావాలని మనస్ఫూర్తి కోరుకుంటాం కూడా కదా.
అవును.
సో అది ఆ ప్రయత్నంలో ఉన్నారు, జరుగుతుందని అనుకుంటున్నాం.
అంటే మీరు చాలా నాన్ కాంట్రవర్షియల్ పర్సన్ అండి, అందరితోని సాఫ్ట్ గా స్మూత్ గా. అంటే ఏదో మన వాళ్ళు పద్యం చెప్తారు కానీ నొప్పించక తానొవ్వక తప్పించుకో తిరుగు, టైప్ కాదు మీరు.
నేను అలా ప్లాన్ చేయను. నేను అలా ప్లాన్ చేయను.
అదే నేను అనుభూతున్నా.
నేను అట్లా ప్లాన్ చేయను.
టైప్ కాదు, మీ ఒరిజినల్ నేచరే అది.
కాదు, అవునండి.
బేసిక్ గా ఎంతమందితో ఉన్నా అంతమందితో బాగా ఉండి వెళ్ళిపోయే నైజం మీది బేసిక్ గా.
అవునండి.
కానీ నేను ఒక్క మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని నేను అడగట్లేదు, కానీ సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్న చర్చ ఇది. మీరు ఒక సీనియర్ యాక్టర్, 450 సినిమాలు యాక్ట్ చేసి స్టిల్ బ్యాటింగ్, స్టిల్ బ్యాటింగ్. ఇప్పుడు మొన్న హేమ ఇష్యూ జరిగింది. చాలా ప్రీకన్సీవ్డ్ నోషన్తోని అమ్మాయిని దానిలోంచి ఇచ్చేసారని అసోసియేషన్ నుంచి.
ఇప్పుడు తను ఏం చేయలేదండి. It is రోజు సస్పెన్షన్, డిలీట్ చేయలేదు, అసోసియేషన్ నుంచి బయటికి గెంటేయలేదు.
సస్పెన్షన్ మాత్రం ఎలా?
అంటే సస్పెన్షన్ ఎందుకు చేశారంటే బయట నుంచి వస్తున్న ఫోర్సెస్, అంటే మీరు ఆ అమ్మాయిని కస్టడీ కూడా తీసుకున్నారు కదా, కస్టడీ కూడా తీసుకున్నప్పుడు కూడా మీరు స్పందించలేదంటే అని అడిగారు.
ఓకే.
ఇప్పుడు కస్టడీకి తీసుకో వరకు, తీసుకోక మునుపు ఆ అమ్మాయిని సస్పెండ్ చేయలేదు. ఆ అమ్మాయిని సస్పెండ్ చేయలేదు, హేమని సస్పెండ్ చేయలేదు. ఎప్పుడైతే కర్ణాటక వాళ్ళు బెంగళూరులో కస్టడీకి తీసుకొని, అంటే కేసు ప్రూవ్ అవ్వలేదు, ఆమెకి ఇచ్చిన నోటీస్ కూడా ఏంటంటే, హేమకి ఇచ్చిన నోటీస్ ఏంటంటే కేసు ప్రూవ్ అవ్వలేదు అంటే రేపు పొద్దున it is been clear అని చెప్పి అన్న రోజు ఆటోమేటిక్గా into the association.
కేసు ప్రూవ్ అవ్వలేదు.
అది కాకుండా మనం తను బయటకు వచ్చేసిన తర్వాత మేము కూడా అన్నాం ఏమని, ఎందుకు అవసరం ఏముంది, తన అమ్మాయి వచ్చేసింది కదా బయటికి, I mean custody నుంచి బయటకు వచ్చేసింది, మళ్ళీ కేసు జరుగుతుంటుంది, నెక్స్ట్ కేసు గోయింగ్ అని కదా, అది ప్రూవ్ అయినప్పుడు కదా మనం టోటల్ ఎలిమినేట్ చేయాల్సింది, ఈ లోపల మళ్ళీ చేర్చుకుందాం
అవును, అవును అవును, అన్న
అనే డిస్కషన్ కూడా పెట్టుకున్నాం, మళ్ళీ చేర్చుకుంటాం డెఫినెట్గా.
డెసిషన్ తీసుకోబడిందండి.
రేపు ఈసీ మీటింగ్లో పెడతామండి. రేపు ఈసీ మీటింగ్ ఉంది, రేపు ఈసీ మీటింగ్లో చేస్తాం.
ఓకే, కేసు అయితే ఇప్పటి వరకు ప్రూవ్ అవ్వలేదు కదా?
ప్రూవ్ అవ్వలేదు కాబట్టి మళ్ళీ కస్టడీకి తీసుకున్నారు కాబట్టి మనం సస్పెండ్ చేసాం అంత.
అది
We are not debarred, డిబార్ చేయలేదు అసోసియేషన్ నుంచి.
అదే
సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ అమ్మాయి బయటకు వచ్చింది కాబట్టి హేమ ఇప్పుడు తను కూడా మా కొలిగే కదా, ఆర్టిస్టే కదండి. ఇప్పుడు దానివల్ల ఇప్పుడు ఆ అమ్మాయిని సస్పెండ్ చేయడం వల్లనో లేకపోతే డిబార్ చేయడంలో వచ్చే లాభం లేదు ఏది మా అసోసియేషన్ ఏం లేదు కదా.
ప్రయోజనం ఏం లేదు, ప్రత్యేకంగా
అదే కాకపోతే ఏంటంటే కొన్ని నామ్స్ ఉంటాయి కదా, అసోసియేషన్ కొన్ని నామ్స్ ఉంటాయి, దాని ప్రకారం చేయగలిగి చెప్తే వేరే ఉద్దేశం కానే కాదు.
అదే అవును,
సో రేపు ఈసీ మీటింగ్ ఉంది, మళ్ళీ దాని మీద డిస్కస్ చేసి.
ఫోర్స్ ఎక్కడి నుంచి వచ్చిందంటారు?
ఫోర్స్ ఎక్కడి నుంచి అంటే మామూలు ఇన్ జనరల్గా బైలాస్లో ఉంటుంది కదండి.
అవును,
బైలాస్లో ఉంటుంది కదా.
అవును,
బైలాస్లో ఏముంటుంది, పలానా వ్యక్తి పలానా వ్యక్తి, డ్రగ్స్ అనే కాదు, కొంచెం ఏదైనా police case, any guilty, పోలీస్ కేసు ఉంది, ఎక్కడో చీటింగ్ కేసు, ఇదిగో పలానా చోట చెక్కు బౌన్స్ అయితే వాళ్ళు వచ్చి ఇక్కడ కంప్లైంట్ చేస్తారు.
any guilty, అదే
సినిమా సంబంధించి కాదు, తన పర్సనల్ మ్యాటర్, వచ్చి ప్రైవేట్ మ్యాటర్స్లో వాళ్ళు కంప్లైంట్ చేస్తారు.
సినిమా సంబంధించి పర్సనల్ మ్యాటర్, ప్రైవేట్ మ్యాటర్,
2-3 సార్లు పోలీసు వాళ్ళు వచ్చి మా అసోసియేషన్లో ఇతని మీద కంప్లైంట్ పెడతారు, డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి. అట్లాంటి చోట ఏంటంటే ఒకసారి డిస్కస్ చేసి ఇది కాదా కరెక్టా కాదా అనుకొని దాని మీద ఒక డిస్కషన్ పెట్టి మీటింగ్లో సస్పెండ్ చేయడం వరకే చేస్తాం. తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా జాయిన్ చేసుకుంటాం కేసు ప్రూవ్ అయిన తర్వాత. ఇప్పుడు ఈ విషయంలో కూడా ఏంటంటే హేమ విషయంలో ఆ అమ్మాయిని ఓన్లీ సస్పెండ్ చేసాం తప్పితే డిబార్ చేయలేదు అసోసియేషన్ నుంచి.
Still she holds her అంతే కదా?
డెఫినెట్గా, డెఫినెట్గా, అఫ్ కోర్స్ డెఫినెట్గా she in as if she in మా అసోసియేషన్ ఓన్లీ.
అంతే.
రేపు ఈసీ మీటింగ్లో మళ్ళీ ఆ అమ్మాయి తీసుకొచ్చి టెస్టులు చేసినవి అని కూడా కొన్ని తీసుకొచ్చి ఇచ్చింది హేమ.
ఓకే,
సో మేము అన్ని కన్సిడర్ చేసాం.
వెరీ
మాకు ఎవరికైతే మనస్ఫూర్తిగా చేయాలని లేదండి, జస్ట్ నార్మ్స్ ప్రకారం చేశాను తప్పితే that's it, అంతేగాని వేరే ఉద్దేశం కాదు, కానే కాదు.
అదేలేండి, నార్మ్స్ to follow, అదేలేండి.
So you going to reconsider the case again, next మీటింగ్లో పెట్టి you going to join her.
Very good.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.